విక్రమాదిత్యుడు భేతాళుడిని తీసుకుని మళ్లీ తన ప్రయాణం కొనసాగించాడు. భేతాళుడు ఇలా చెప్పసాగాడు. గంగా నది ఒడ్డున సత్యపురం అనే గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబం నివసించేది. ఆ బ్రాహ్మణుడికి ఒక అందమైన కుమార్తె ఉండేది. ఆమెకు పెళ్లి చేసుకునే వయస్సుకు వచ్చింది. దాంతో బ్రాహ్మణుడు ఆమెకు వరుడిని వెతకటానికి బయలుదేరాడు. అదే సమయంలో బ్రాహ్మణుడి కుమారుడు కూడా ఎక్కడికో వెళ్లిపోయాడు. ఒకరోజు ఒక యువకుడు వాళ్ల ఇంటికి వచ్చాడు. ఆ యువకుడి రూపం, గుణగణాలను చూసి బ్రాహ్మణుని భార్య అతనితో, నేను నా కుమార్తెను నీకిచ్చి వివాహం చేస్తాను అని మాట ఇచ్చింది. ఇక్కడ చూస్తే బ్రాహ్మణుడు కూడా మరో యువకుణ్ణి చూసి అతనికి అదే వాగ్దానం ఇచ్చాడు. ఇక బ్రాహ్మణుడి కుమారుడు చదువుకోవడానికి వెళ్లిన చోట అతను మరో యువకుడితో అదే వాగ్దానం చేస్తాడు. ఈ విషయం ముగ్గురికి తెలిసినప్పుడు వాళ్లంతా ఆలోచనలో పడ్డారు. మరుసటి రోజు ఆ అమ్మాయిని పాము కాటేసి చంపేసింది. ఆమె తండ్రి, సోదరుడు ఇంకా ఆమెను పెళ్లి చేసుకుందాం అనుకున్న ఆ ముగ్గురు యువకులు ఎంతో ప్రయత్నించి పాములను జపించేవారిని, పాముకాటుకు మందు వేసేవారిని, వైద్యులను పిలిపించినా ప్రయోజనం లేకుండా పోయింది. చివరికి అందరూ నిరాశతో వెళ్లిపోయారు. వాళ్లందరూ బాధతో ఆ అమ్మాయిని శ్మశానానికి తీసుకువెళ్లి అంత్యక్రియలు పూర్తి చేశారు. ముగ్గురు అబ్బాయిల్లో ఒకరు ఆమె ఎముకలను తీసుకుని ఫకీర్గా మారి అడవికి వెళ్లిపోయాడు. రెండవ వ్యక్తి ఆమె బూడిదను మూటకట్టుకుని శ్మశానంలోనే గుడిసె కట్టుకుని అక్కడే నివసించసాగాడు. మూడవ వ్యక్తి యోగిగా మారి దేశయాటన చేయసాగాడు. ఒకరోజు ఆ మూడవ యువకుడు అలా తిరుగుతూ తిరుగుతూ ఒక నగరానికి చేరుకున్నాడు. ఒక బ్రాహ్మణుడి ఇంట్లో భోజనం చేసేందుకు కూర్చున్నాడు. ఆ బ్రాహ్మణుడి భార్య భోజనం వడ్డించడానికి వచ్చినప్పుడు ఆమె చిన్న కొడుకు ఆమె చీర కొంగును పట్టుకున్నాడు. ఆమెకు చాలా కోపం వచ్చింది. మొదట ఆమె ఆ బాలుణ్ణి భయపెట్టింది, తర్వాత కొట్టింది. అయినా ఆ బాలుడు వినకపోవడంతో కోపంతో బాలుణ్ణి ఎత్తి మంటల మీద మండుతున్న పొయ్యిలోకి విసిరేసింది. బాలుడు కాలిపోవడంతో బూడిద అయ్యాడు. యోగి వెంటనే భోజనం చేయకుండా లేచాడు. ఆ ఇంట్లో వాళ్లు ఎంత బ్రతిమాలినా అతను భోజనం చేయడానికి ఒప్పుకోలేదు. అతను ఇలాంటి రాక్షసి ఉన్న ఇంట్లో నేను భోజనం చేయలేను అని అంటాడు. అది విన్న ఆ మహిళ లోపలికి వెళ్లి సంజీవని విద్యా గ్రంథాన్ని తీసుకొచ్చి ఒక మంత్రం చదివింది. కాలిపోయి బూడిద అయిన బాలుడు మళ్లీ బ్రతికొచ్చాడు. చనిపోయిన బాలుడు మళ్లీ తిరిగి రావటం చూసిన యోగి ఆలోచనలో పడ్డాడు. ఈ గ్రంథం నా చేతుల్లో పడితే నేను కూడా ఆ అమ్మాయిని తిరిగి బ్రతికించగలను అని అనుకుంటాడు. ఆ తర్వాత అతను భోజనం చేసి ఆ రాత్రికి అక్కడే ఉండిపోతాడు. రాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత బ్రాహ్మణుడు ఆ గ్రంథాన్ని మెల్లగా తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోయాడు. ఆ అమ్మాయిని దహనం చేసిన ప్రదేశానికి వెళ్లి చూస్తే మిగతా ఇద్దరు అబ్బాయిలు కూడా అక్కడే ఉంటారు. ఆ ఇద్దరు యువకులు ఆ అమ్మాయి యొక్క ఎముకలు మరియు బూడిదను బయటకు తీశారు. యోగి మంత్రం చదవగానే ఆ అమ్మాయి బూడిదలోంచి తిరిగి బ్రతికొచ్చింది. ఇప్పుడు ముగ్గురు ఆమె మీద హక్కు కోసం తగాదా పడసాగారు. బేతాళుడు ఇలా చెప్పి రాజును, మహారాజా చెప్పండి, ఆ అమ్మాయి ఎవరికి భార్య అవుతుంది అని ప్రశ్నించాడు. దానికి విక్రమాదిత్యుడు అక్కడ గుడిసె కట్టుకుని ఉండేవాడు ఆమె భర్త అవుతాడు అని సమాధానమిచ్చాడు. బేతాళుడు ఎందుకు అని ప్రశ్నించాడు. అప్పుడు రాజు ఎముకలను సేకరించినవాడు ఆమె కుమారుని వంటివాడు, విద్యను ఉపయోగించి ఆమెకు జీవనదానం చేసినవాడు ఆమె తండ్రి వంటివాడు, ఆమె బూడిదతో అక్కడ నివసించినవాడే ఆమెకు నిజమైన అధికారి అని వివరించాడు. రాజు సమాధానం విన్న బేతాళుడు మళ్లీ చెట్టుపైకి వెళ్లి తలకిందులుగా వేలాడసాగాడు. విక్రమాదిత్యుడు బేతాళుడిని ఎత్తుకుని మళ్లీ నడవడం ప్రారంభించాడు. బేతాళుడు చెప్పాడు, మధురాపురం అనే నగరాన్ని రాజవీర్ అనే రాజు పరిపాలన చేసేవాడు. ఒకరోజు విజయ్ సేన్ అనే రాజపుత్రుడు ఉద్యోగం కోసం రాజు దగ్గరికి వచ్చాడు.
రాజు అతన్ని ఏం కావాలి అని అడిగితే అతను వెయ్యి తులాల బంగారం కావాలి అని అడుగుతాడు. ఇది విని రాజు ఆశ్చర్యపోయాడు. రాజు అతన్ని నీతో ఎవరెవరు ఉన్నారు అని అడిగాడు. అతను నా భార్య, కొడుకు, కూతురు అని చెప్పాడు. ఇది విని రాజు ఇంకా ఆశ్చర్యపడ్డాడు. నలుగురు అంత బంగారంతో ఏం చేస్తారు అని అనుకున్నాడు. అయినప్పటికీ రాజు అతని మాటను అంగీకరించాడు. ఆ రోజు నుండి విజయసేన్ ప్రతిరోజు భాండారం నుండి వెయ్యి తులాల బంగారం తీసుకుని తన ఇంటికి వెళ్లేవాడు. అందులో సగం బ్రాహ్మణులకు దానం చేసేవాడు. మిగిలిన సగం రెండు భాగాలుగా విభజించి ఒక భాగం వైరాగ్యులకు మరియు సన్యాసులకు ఇచ్చేవాడు. మిగిలిన భాగంతో భోజనం సిద్ధం చేసి మొదటగా పేదలకు పెట్టేవాడు. ఆ తరువాత మిగిలిన దాన్ని తన భార్య, పిల్లలకు పెట్టేవాడు. సాయంకాలానికి అతను తన కవచం, ఖడ్గం తీసుకుని రాజు మంచం వద్ద పహారా వేసేవాడు. రాత్రివేళ రాజుకు ఏదైనా అవసరం ఉంటే విజయ్ సేన్ వెంటనే అందుబాటులో ఉండేవాడు. ఒకరోజు అర్ధరాత్రి సమయంలో రాజుకి శ్మశానం వైపు ఎవరో ఏడుస్తున్న శబ్దం వినిపిస్తుంది. రాత్రివేళ ఎవరో ఏడుస్తున్న శబ్దాన్ని విని రాజు విజయ్ సేన్ ను పిలిచాడు. వెంటనే అతను అక్కడికి వచ్చాడు. రాజు అతనితో, ఈ రాత్రి సమయంలో ఎవరు ఎందుకు ఏడుస్తున్నారో తెలుసుకో, వెళ్ళిరా అని చెప్పి పంపిస్తాడు. వెంటనే విజయ్ సేన్ అక్కడి నుంచి బయలుదేరి శ్మశానానికి వెళ్లి చూస్తే అక్కడ తల నుండి కాళ్ల వరకు ఒక మహిళ ఆభరణాలతో అలంకరించబడి ఉంది. ఆమె నృత్యం చేస్తూ ఆడుతూ ఏడుస్తోంది. కానీ ఆమె కళ్ల నుండి ఒక్క చుక్క నీరు కూడా రాలేదు. విజయ్ సేన్, దేవి, నీవు ఎవరు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. దాంతో ఆమె ఇలా సమాధానం ఇచ్చింది, నేను రాజలక్ష్మిని. నేను ఎందుకు ఏడుస్తున్నానంటే ఈ రాజ్యరాజు రాజవీర్ ఇంట్లో చెడు పనులు జరుగుతున్నందున అక్కడ దారిద్ర్యం రాబోతుంది. నేను అక్కడ నుంచి వెళ్లిపోతున్నాను. దాంతో రాజు ఈ దుఃఖంతో ఒక నెలలో చనిపోతాడు అని చెప్తుంది. ఇది విన్న విజయ్ సేన్ దీన్ని తప్పించేందుకు ఏదైనా మార్గం ఉందా అని అడుగుతాడు. అప్పుడు ఆ స్త్రీ, ఇక్కడి నుంచి తూర్పున ఒక యోజన దూరంలో ఒక దేవత మందిరం ఉంది. ఆ దేవత మందిరంలో నువ్వు నీ కుమారుడి తలను సమర్పిస్తే ఈ విపత్తు తొలగిపోతుంది. అప్పుడు రాజు ఒక వంద సంవత్సరాల వరకు ఏ సమస్య లేకుండా రాజ్య పరిపాలన చేస్తాడు అని చెప్తుంది. తన కొడుకును బలి ఇవ్వడం గురించి విన్న ఆ రాజపుత్ర యోధుడు ఇంటికి వచ్చి తన భార్యకు మొత్తం విషయం చెప్పాడు. భార్య తన కొడుకుని లేపింది. అదే సమయంలో తన కూతురు కూడా నిద్ర నుండి లేచింది. బాలుడు ఈ విషయం విని ఆనందంగా, నాన్న, ఎలాంటి అనుమానం లేకుండా మీరు నా తలను కోసి దేవతకు అర్పించండి. ఒకటి, ఇది మీ ఆజ్ఞ. రెండు, ఇది స్వామికి సేవ. మూడు, ఈ శరీరం దేవతకు అర్పించడం, దీనికి మించిన గొప్ప విషయం ఏముంటుంది, ఆలస్యం చేయకండి అని అంటాడు. ఇది విన్న రాజపుత్ర యోధుడి హృదయం చలించింది. అతను తన కొడుకును గట్టిగా హత్తుకున్నాడు. ఆ రాజపుత్ర యోధుడు తన కుటుంబంతో కలిసి ఆ దేవాలయం వైపు బయలుదేరాడు. నలుగురు దేవి మందిరానికి చేరుకున్నారు. విజయ్ సేన్ చేతులు జోడించి, ఓ దేవి, నేను నా కొడుకును బలి ఇవ్వబోతున్నాను. నా రాజుకి వంద సంవత్సరాల జీవిత కాలం ప్రసాదించండి అని చెప్పి ఒకే ఒక్క వేటుతో తన కుమారుడి తలను శరీరం నుండి వేరు చేశాడు. తన అన్నని ఇలా చూసిన చెల్లెలు కూడా తన కత్తితో తన తలను వేరు చేసుకుంది. ఈ దృశ్యాన్ని చూసిన రాజపుత్ర యోధుడు భయంతో వణికిపోయాడు. తన కొడుకు ఇంకా కూతురి క్రూరమైన బలిని తన కళ్ల ముందు చూసి తల్లి కూడా తన తలను దేవతకు అర్పించింది. ఒక్క నిమిషంలో తన కుటుంబ మరణాన్ని ఇలా చూసి విజయ్ సేన్ కూడా ఆత్మ బలిదానం చేసుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న రాజు వెంటనే దేవి మందిరం చేరుకున్నాడు. అక్కడ ఉన్న దృశ్యాన్ని చూసి రాజు కన్నీళ్లు పెట్టుకున్నాడు. తన ప్రజలపై ఇలాంటి విపత్తును తెచ్చిన రాజుగా తనను తాను నిందించుకుంటూ తన తలను దేవికి అర్పించబోతుండగా దేవి ప్రత్యక్షమై రాజు చేతిని పట్టుకొని, రాజా, నీ ధైర్యాన్ని చూసి నేను సంతోషించాను అని చెప్తుంది. దానికి రాజు, ఓ దేవి, మీరు ఆనందిస్తే ఈ నలుగురికి తిరిగి ప్రాణం ఇవ్వండి అని కోరగా దేవి తథాస్తు అని అనుగ్రహిస్తుంది. దాంతో నలుగురు కూడా తిరిగి బ్రతుకుతారు. ఇప్పుడు బేతాళుడు, ఓ రాజా, ఇప్పుడు చెప్పండి, ఇందులో ఎవరికి ఎక్కువ పుణ్యం లభిస్తుంది అని అడుగుతాడు. దానికి విక్రమాదిత్యుడు రాజుకి అని సమాధానమిచ్చాడు. బేతాళుడు ఎందుకు అని అడిగితే దానికి విక్రమాదిత్యుడు, ఎందుకంటే రాజు కోసం సేవకుడు ప్రాణత్యాగం చేయడం ధర్మం, పైగా తన బాధ్యత కూడా. కానీ సేవకుడి కోసం రాజు ప్రాణత్యాగం చేయడం చాలా గొప్ప విషయం అని చెప్తాడు. రాజు సమాధానం విన్న బేతాళుడు మళ్లీ చెట్టుపైకి వెళ్లి తలకిందులుగా వేలాడుతాడు.